తమపై దాడి చేశారని దళితుల ఆరోపణ. పిఠాపురం మండలం బి కొత్తూరు గ్రామంలో వినాయక నిమజ్జనంలో ఘర్షణ చెలరేగింది. నిమజ్జనానికి సిద్ధమవుతుండగా తమపై అగ్రవర్ణాల వ్యక్తులు కులదూషణ చేస్తూ దాడికి పాల్పడ్డారని మాల మహానాడు నేతలు ఆరోపించారు. ఈ దాడిలో ఇద్దరు యువకులు, ఓ మహిళకు తీవ్ర గాయాలయ్యాయని తెలిపారు. దాడికి పాల్పడిన వారిపై తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు నమోదు చేయాలి అని, లేకుంటే ఆందోళనను ఉధృతం చేస్తామని తెలిపారు.
నా పేరు సత్యబాబు, మాలమహానాడు రాష్ట్ర జనరల్ సెక్రటరీ, వి కొత్తూరు. ఈరోజు మా ఊర్లో ఒక అమానుషమైన ఘటన జరిగింది. మరి మా ఊర్లో గణేష్ నిమజ్జనం జరుగుతుండగా కొంతమంది ఓసీ నాయకులు మరి మా పేటలోకి వచ్చి మరి మా ఆడవాళ్ళని, మా తక్కువ కులమని, మీరు ఎందుకురా రాజకీయాలు చేయడమని మా వాళ్ళని అతి కిరాతకంగా మరి నేలను పెట్టి ఈడ్చేసి మరి చేతులు కదా కట్ చేయడం, మరి ఆడవాళ్ళ జాకెట్ చింపడం జరిగింది. అలాగనే ఈ విషయాన్ని మేము పోలీసు వారికి మరి విన్నవించుకున్నాం. ఈ రోజు సాయంత్రం లోపల ఎవరైతే మా మీద దాడి చేశారో వాళ్ళందరినీ కూడా ఎస్సీ అట్రాసిటీ చట్టం కట్టి వాళ్ళందరినీ కూడా నిర్దోషులుగా చేసి సెంట్రల్ జైలుకి పంపించవలసిందిగా కోరుతున్నాం. అలాగా జరగని పక్షంలో మేము ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొచ్చి ఈ విషయం మరీ తీవ్రంగా చేసి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈ దాడికి ఎందుకు పాల్పడ
మేము నిమజ్జనం చేస్తుండగా మేము ఒక దిక్కున కూర్చుంటే మాగాబ్ శ్రీని అనే వ్యక్తి మా మీద బాంబు విసిరి, అరే ఎందుకు విసిరావు, ఇక్కడ అసలు మీకు పనేటి, మీరు ఎందుకు వచ్చారని మమ్మల్ని అడిగి మా ఎస్సీ వాళ్ళ మీద దాడి చేశారండి. ఈ దాడిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే మా మీద దాడి చేశారో మొదటిగా ఊరి సర్పంచ్ భర్త అయినటువంటి చెక్క చిన్నబాబు, అలాగనే మాగాబ్ శ్రీను, మరి చీకట్ల నవీను, చీకట్ల చంటి, తాతపూడి నాగేశ్వరరావు, తాతపూడి వీరభద్రరావు, మరి ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఎస్సీ అట్రాసిటీ చట్టం కట్టి, ఎస్సీ గారు మీకు ఒకటే చెప్తున్నాం, సాయంత్రం లోపల కానీ ఎఫ్ఐఆర్ కట్టకపోతే ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మా దళిత సోదరులందరూ వచ్చి మీ స్టేషన్ ముందు మేము టెంట్లు వేసుకుని కూర్చుని మీ ఎలాగైనా మీ చేత ఎస్సీ అట్రాసిటీ కేసును కట్టించి మా వాళ్ళ యొక్క ఐక్యతను మేము చాటుతామని చెప్తున్నాం.
ఎంతమంది దాడి జరిగింది మొత్తం?
మా మీద దాడి చేసింది మొత్తం 10 మంది దాడి చేశారండి.
ఎంతమంది దెబ్బలు తగిలాయి?
మా వాళ్ళకి ఇద్దరికి మొత్తం నేల మీద కింద పెట్టి ఈడ్చేశారండి. మా ఆడవాళ్ళని జాకెట్ చింపేశారు. ఒకసారి చూపించాము.